Yes, good morning leaders. నేను అండి మీ శ్రీనాథ్ని మాట్లాడుతున్నాను, క్రౌన్ డైరెక్టర్. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన అవకాశం గురించి నేను చెప్పబోతున్నాను. అది ఏంటి అని అంటే, చూడండి, ఇక్కడ మేము తెలంగాణ సరస్వతి భవన్ బొగ్గులగుంటలో ఉన్నాము ఈరోజు. సో ఇక్కడ చాలా అద్భుతమైన సెషన్ అనేది జరుగుతుందండి. ఇక్కడ లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ అండి. సో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మన లైఫ్ ఒక అద్భుతంగా మారడానికి ఒక అద్భుతమైన అవకాశం అండి. సో అలాంటి అవకాశం తీసుకున్న వ్యక్తులు ఈరోజు ఇక్కడ 3 కార్లు, మన టీంలో 3 కార్లు అన్వీలింగ్ రావడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళు ఏం చేశారు. సో వీళ్ళు ఏం చేశారు అనే దాని గురించి మీకు తెలియాలనుకుంటే ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో సో వాళ్ళకి కాంటాక్ట్ కండి, కంప్లీట్ తెలుసుకోండి. సో వీళ్ళ లైఫ్ కూడా ఒక 1 ఇయర్ క్రితం నార్మల్ లైఫ్ ఉండండి. ఈ బిజినెస్ టేకప్ చేసి ఒక 1 ఇయర్లోనే సో లగ్జరీ కార్లు తీసుకున్నారు. ఈరోజు లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో ఇలాంటి అవకాశం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఎవరైతే ఈ వీడియో మీకు షేర్ చేశారో వాళ్ళకి కాల్ చేయండి, కాంటాక్ట్ కండి, లేదంటే నాకు కాల్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అది ఇస్తాను. 100% మీ లైఫ్ కూడా రాబోయే ఒక 1-2 ఇయర్స్లో ఒక లగ్జరీ లైఫ్ అనేది మీరు కూడా తీసుకుంటారు. సో ఇలాంటి అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారా? So take a right decision అండి. Thank you, wish you well.